హలో అందరికీ, welcome to our channel. ఈ వీడియోలో వచ్చేసి దీనికన్నా ముందు తమ్ముని మ్యారేజ్ వీడియో షేర్ చేసిన కదా. వీడియో షేర్ చేసిన తర్వాత మళ్ళీ 3-4 డేస్ గ్యాప్ వచ్చింది. ఎందుకంటే పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఉండడం వల్ల అటు ఇటు తిరగడం అయింది. సో అందుకని చెప్పి వీడియోస్ అయితే ఎడిటింగ్ చేయలేదన్నమాట. ఈ వీడియోలో వచ్చేసి నల్ల పూసలు గుచ్చడం, అప్పగింతలు, మళ్ళీ ఇంటికి తీసుకుపోవడం, కొంచెం కొంచెం వీడియోస్ ఉంటే షేర్ చేస్తున్నా. వీడియో కంపల్సరీ లాస్ట్ వరకు చూడండి. ఈ రోజే మ్యారేజ్ జరిగిన రోజే మంచి రోజు అని చెప్పిన అయ్యగారు పూసలు గుచ్చుకోవడానికి. సో అందుకని చెప్పి మళ్ళీ సపరేట్గా ఒకరోజు పెట్టుకోవడం ఎందుకని చెప్పి మళ్ళీ ఆ రోజే పూసలు అయితే గుచ్చుకున్నాం అన్నమాట. అందరూ ఉంటారు కదా ఇప్పుడు, చుట్టాలు పెళ్ళిళ్ళనైతే. సో అందుకని చెప్పి ఇక వాళ్ళ ముందటనే ముత్తైదులు ఉంటారు కదా, కొంచెం పెద్దవాళ్ళు, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క గుండ్లు, పూసలు, పుస్తెలు ఇవన్నీ కుచ్చిళ్ళు అన్నమాట. కుచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కుచ్చి మనం గోల్డ్ చైన్ వేస్తాం కదా, ఫస్ట్ గోల్డ్ చైన్ కడతారు కదా, మళ్ళీ ఆ గోల్డ్ చైన్ తాళి మెడలో వేయాలన్నమాట. పసుపు కుంకుమ పెట్టి, బొట్టు పెట్టి, నుదిట్ల పాపట్ల బొట్టు పెట్టిన తర్వాత మళ్ళీ తాళి వేసి మళ్ళీ కాలు మొక్కిస్తారు కదా. సో అట్లా ఈ పూసలు గుచ్చడం వల్ల కూడా పెళ్ళిళ్ళనే అయిపోయినాయి అన్నమాట. ఇక్కడ కొంచెం కొంచెం వీడియోస్ అయితే తీసిళ్ళు అన్నమాట, అవి మీతోటి షేర్ చేస్తున్నా. చూసారు కదా, ఫైనల్గా తాళి అయితే మెడలో వేయడం అయిపోయింది. ఇప్పుడేమో అట్లా లైట్ లైట్గా గుచ్చుతారు, మళ్ళీ తర్వాత మనం మంచిగా గట్టిగా గుచ్చుకోవచ్చు. చూసారు కదా, పెళ్ళిళ్ళనే నల్ల పూసలు గుచ్చడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే కుచ్చడం అయిపోయిన తర్వాత కాళ్ళు అయితే మొక్కిస్తారు కదా, మళ్ళీ కాళ్ళు అయితే మొక్కించాలన్నమాట మా మరదలతోటి. సో అట్లా కాళ్ళు అయితే మొక్కినాక ఆశీర్వాదం అయితే ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కాళ్ళు కూడా మొక్కిస్తారన్నమాట, మళ్ళీ అమ్మాయితోటి అబ్బాయితోటి. అందుకని చెప్పి ఇక్కడ వాళ్ళకన్నా పెద్దవాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళతోటి అయితే కాళ్ళు అయితే మొక్కించాలన్నమాట. వాళ్ళు మొక్కించిన తర్వాత ఇక ఫంక్షన్ హాల్లో పెళ్ళి జరిగింది కాబట్టి మళ్ళీ మా మరదలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం. మరదలు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ అప్పగింతలు అయిన తర్వాత మళ్ళీ మన ఇంటికి వెళ్ళాలి కదా. సో అట్లా ఫంక్షన్ హాల్ నుంచి మళ్ళీ డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి బియ్యం పోసుడు అవన్నీ ఉంటాయి కదా, అట్లా చేసినాం అన్నమాట. ఇక్కడనైతే కాళ్ళు మొక్కిస్తున్నారు. ఫస్ట్ మా అమ్మాయి, మళ్ళీ ఆడబిడ్డల వరుసైన, మళ్ళీ అత్తలు, చిన్నత్తలు, పెద్దత్తలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కాళ్ళు అయితే ఇట్లా మొక్కిస్తున్నారు అన్నమాట. అప్పటికి ఇక సాయంత్రం అయింది, చాలామంది వెళ్ళిపోయారు. ఇక దగ్గర దగ్గర మేము ఉన్నాం అన్నమాట. ఉన్నాక అవి ఒక వాళ్ళకైతే ఇట్లా కూర్చోవడం అయిపోయిన తర్వాత ఇక అందరికీ ఒక వెహికల్ పెడితే వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత మేము ఇక కార్లోనే వెళ్ళాలి కాబట్టి మేమైతే కార్లో ఇక మా మరదలు వాళ్ళ ఇంటికి వెళ్ళినాం అన్నమాట. సో వెళ్ళిన తర్వాత ఆ రోజు ఒక మిస్టేక్ ఏం జరిగిందంటే, మేము హడావిడిలా పొద్దున ఊరు తిరిగే డ్రెస్ అయితే తీసుకురాలే అన్నమాట మా తమ్మునికి. అన్నీ ప్యాక్ చేసినాం, ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది కదా. సో అట్లా ఊరు తిరిగే డ్రెస్ తీసుకురాలేదు. అందుకని చెప్పి పాపం వాళ్ళు మా తమ్ముడు తెచ్చుకోవాలని చెప్పి మరదలు కూడా ఊరు తిరిగే చీర మార్చుకోలేదు. ఇద్దరు ఆ పెళ్లి బట్టల మీదనే ఉన్నారన్నమాట మొత్తం.
ఇక ఆ మిస్టేక్ అయితే జరిగింది. మేము ఆ డ్రెస్ అయితే మర్చిపోయినాం. సో ఇక్కడ బియ్యం అయితే పోస్తున్నారన్నమాట. బియ్యం పోసిన తర్వాత అప్పగింతలు అయితే జరిగినాయి. ఇక అప్పగింతలు జరిగేటప్పుడు మేము వీడియో తీయలేదు ఫ్రెండ్స్, ఇక ఎందుకంటే ఇంటి నిండా చుట్టాలు ఉంటారు కాబట్టి ఇక అప్పుడు కొత్త కొత్త కదా, వీడియోని అయితే తీయలేదు. సో అప్పగింతలు అయితే అయినాయి అన్నమాట. రెండు రూములు ఉన్నాయి, వీడియో తీయడానికి వీలు లేదు, రూమ్ నిండా మంది ఇల్లు. సో అందుకని చెప్పి వీడియో తీయలేదు. ఇక ఈ ఊరు తిరగడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మా ఇంటి దగ్గర మేము చేసిన డ్యాన్స్ కొంచెం వీడియోస్ అయితే దొరికినాయి. ఇవి ఒకటి షేర్ చేస్తున్నా అన్నమాట. మా మరదలును తమ్ముడు చేసిళ్ళు ఊరు తిరిగినాక మా ఇంటికి వచ్చే ముందు చేసిన వాళ్ళు. కాకపోతే ఇక్కడ సాంగ్స్ పెట్టద్దు కదా అని చెప్పి నేను మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. ఇక్కడ మేము అందరం కలిసి చేసినాం అన్నమాట. మా ఇంటి దగ్గర చాలాసేపు ఆపుకొని చేసినాం. ఇది మంచి పాట ఫ్రెండ్స్, మంచిగా ఉన్నది. కాకపోతే ఇక వాయిస్ సాంగ్స్ పెడితే బాగుండు, కానీ సాంగ్స్ పెట్టద్దు కదా అని చెప్పి ఇక మస్తు టైర్డ్ అయ్యిల్లు అన్నమాట వాళ్ళు. అప్పటికే నిద్ర లేదు కాబట్టి లేట్గా తినడం అయింది. అందుకని చెప్పి ఇక కొంచెం లైట్ లైట్గా ఎగురుతారన్నమాట. ఇక ఫైనల్గా డ్యాన్స్లు అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ 2కో 3కో ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ దిష్టి తీసిళ్ళు అనమాట. మా పెద్దమ్మనైతే దిష్టి తీసిన తర్వాత ఇంట్లోకి వచ్చినాక పేర్లు అడుగుతారు కదా, ఒకళ్ళ పేర్లు ఒకళ్ళు చెప్పిళ్ళు. మేము కూడా వీడియో తీసినట్టు క్లారిటీగా ఉన్నది, కానీ అప్పుడు ఎవరి సెల్లులో తీసిల్లో ఏందో ఆ వీడియోనైతే దొరకలేదు. సో ఉన్న వీడియోలు మీతోటి షేర్ చేస్తున్నా. ఇక్కడ కూడా వీడియో తీసేది నేనే. సో మా చెల్లెనైతే మంగళహారతి పట్టుకోమని నేనే వీడియో తీసిన అన్నమాట. కానీ మొత్తం ఇంట్లోకి వెళ్ళేదాకా తీసిన, ఇంట్లోకి వెళ్ళినాక పేర్లు అడుగుతా అంటే కూడా వీడియో తీసిర్రు, మరి ఆ వీడియోనైతే దొరకలేదు. సో అందుకని చెప్పి ఉన్న వీడియోలో షేర్ చేస్తున్నా. ఫైనల్గా నెక్స్ట్ వీడియోలో అదే రిసెప్షన్ వీడియో షేర్ చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.